ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సేవాలాల్, జై జగదాంబ, జై మారమ్మయాడి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సేవాలాల్, జై జగదంబ, జై.
ఈరోజు అయోధ్య నుంచి అత్యంతలు వచ్చిండేది ప్రతి ఇంటి గడప గడపకి పంచడం జరిగింది. ప్రతి సోమవారం ఇరవై రెండో తారీఖు మనం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు టైమింగ్ ఉంది. ఆ టైమింగ్ లోపల ప్రతి ఇంటికి దీపారాధన, ఐదు దీపారాధన వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఇంట్లో నీట్గా చేసిన తర్వాత మనం ఈ పూజ చేసుకోవాలి. అక్కడ వినాదంతో మనం జై శ్రీరామని వినాదంతో ఐదు సార్లు ఇంట్లో చేసుకోవాలి. మనం పూజ చేసిన తర్వాత పెద్దలతో ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. మనం ఈ రోజు మనం సాములు వచ్చిన వాళ్ళు సేవాల సాములు చాలా గ్రామ పంచడం అందరూ కలిసి పంచడం జరిగింది.
పంచడం జరిగింది. అక్షింతలు పంచడం.
అందుకు అత్యంతలు ప్రతి ఇంటికి చేరడం జరిగింది. రామగిరి తాండ. జై సేవాలాల్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాయకుడు కథ.
సోమవారము ఇరవై రెండో తారీఖు ఆ రోజు మనం పదకొండు గంటల నుండి ఒంటి గంట లోపల పూజా కార్యక్రమం చేసుకోవాలి. ప్రతి ఇంట్లో మనం ఇచ్చిన అత్యంతలు తీసుకొని పూజ చేసి మాంసం ముట్టుకోకుండా నీట్గా మన ఇల్లు అంతా నీట్గా చేసుకొని శుభ్రం చేసుకొని ఇచ్చిన అత్యంతలని దేవునికి అత్యంతలు ఇచ్చి పూజ చేసుకోవాలా. రామరేఖ తండా. జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శివ,
జై శ్రీరామ్, జై సేవాలాల్,
జై శ్రీరామ్,
జై సేవాలాల్, జై మరియమాడి, జై మరియమాడి, జై సేవాలాల్,
జై జై జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సేవాలాల్, జై జగదాంబ, జై మారమ్మయాడి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సేవాలాల్, జై జగదంబ, జై.
ఈరోజు అయోధ్య నుంచి అచ్చ అక్షంతలు వచ్చిండేది ప్రతి ఇంటి గడప గడపకి పంచడం జరిగింది. ప్రతి సోమవారం ఇరవై రెండో తారీఖు మనం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు టైమింగ్ ఉంది. ఆ టైమింగ్ లోపల ప్రతి ఇంటికి దీపారాధన, ఐదు దీపారాధన వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఇంట్లో నీట్గా చేసిన తర్వాత మనం ఈ పూజ చేసుకోవాలి. అక్కడ నినాదంతో మనం జై శ్రీరామని నినాదంతో ఐదు సార్లు ఇంట్లో చేసుకోవాలి. మనం పూజ చేసిన తర్వాత పెద్దలతో ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. మనం ఈ రోజు మనం సాములు వచ్చిన వాళ్ళు సేవాలాల్ సాములు చాలా గ్రామ పంచలు అందరూ కలిసి పంచడం జరిగింది.
పంచడం జరిగింది. అక్షింతలు పంచడం.
అందుకు అత్యంతలు ప్రతి ఇంటికి చేరడం జరిగింది. రామగిరి తాండా. జై సేవాలాల్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.